కాబట్టి ఈ 2 ఇంటర్లూడ్స్లో మనం చూసేది ఏంటంటే, గొర్రెపిల్ల ఉగ్రతను తట్టుకోగలిగిన వారు ఎవరు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. మొదటిగా మరి వారు ముద్రింపబడ్డారు అనే విషయాన్ని మనం చూస్తున్నాము. రెండవదిగా వారు క్రీస్తు రక్తములో వారి వస్త్రములు శుద్ధి చేసుకుని వారై వారు దేవుని సన్నిధిలో నిలబడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క రెండు ఈ యొక్క ఇంటర్లూడ్స్ ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, మరి దేవుని ఉగ్రతను తట్టుకునేటువంటి, తప్పించుకునేటువంటి వారు ఎవరనగా దేవుని యొక్క మరి సమాజంగా ఉన్నటువంటి సంఘము, అనగా క్రీస్తు యొక్క బిడ్డలైనటువంటి వారు మాత్రమే. తర్వాత మనం చూసినట్లయితే మరి ఏడవ ముద్ర విప్పబడటం మనం చూస్తున్నాం. ఈ యొక్క విషయాన్ని మనము 8వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే, ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండేను అనేటువంటి మాట చూస్తున్నాం. ఈ నిశ్శబ్దం యొక్క అర్థం ఏంటి? ఈ యొక్క నిశ్శబ్దంను మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఆరవ ముద్రలో మనం చూసాం మరి ప్రభు యొక్క దినం గురించినటువంటి విషయాలు, ఆ యొక్క ఉగ్రత దినము గురించినటువంటి వర్ణన మనం చూస్తాం. అయితే మరి ఉగ్రత తర్వాత మరి ఏంటి మరి అని మనం చూసినట్లయితే, మరి వాస్తవానికి ఇక్కడ ఉగ్రత తర్వాత రావాల్సింది ఏంటంటే, లేదంటే ప్రభు దినం తర్వాత రావాల్సింది ఏంటంటే ఈ యొక్క మరి సంపూర్ణత, లేదంటే పరిపూర్ణత, లేదంటే మరి ఆ యొక్క నిత్యత్వం అనేది రావాలి. కానీ అలా కాకుండా మనము నిశ్శబ్దాన్ని చూస్తున్నాం. మరి నిశ్శబ్దం ఎందుకు చూస్తున్నామంటే ఇంకా పూర్తి వివరాలు మనకు అందలేదు. అనగా క్రీస్తు రాకడ యొక్క వివరాలు, అదేవిధంగా మరి దేవుని యొక్క తీర్పుకు సంబంధించినటువంటి విషయాలు ఇంకా పూర్తిగా మనకు అందలేదు. ఆ విషయాల గురించి, అదేవిధంగా మరి నిత్యత్వం యొక్క వర్ణన గురించి, నిత్యత్వం యొక్క పిక్చర్ గురించి ఇంకా మనము వేచి చూస్తుంటున్నాం. ఇంకా సస్పెన్స్ అనేది అలాగే ఉంది. కాబట్టి తర్వాత మరి దర్శనాల్లో దానికి సంబంధించినటువంటి వివరాలు మనం చూడబోతుంటున్నాం. కాబట్టి ఈ యొక్క ముద్రల యొక్క సారాంశాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఇవన్నీ కూడా సంఘ కాలంలో జరిగేటువంటి విషయాలు. ఇవి కొంత మటుకు క్రీస్తు రాకడకు సంబంధించినటువంటి పిక్చర్స్ మనకు కనబడినప్పటికీ కూడా ఈ విషయాలన్నీ కూడా సంఘ కాలంలోనే జరుగుతున్నటువంటి విషయాలుగా మనము అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుడు ఈ విధమైనటువంటి